Praise lord. June 14వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము: లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. యోహాన్ రాసిన సువార్త 16వ అధ్యాయం 33వ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నిజమైనటువంటి దేవుణ్ణి నమ్మినటువంటి నీకు, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మినటువంటి నీకు, ఈ లోకంలో అనేకమైనటువంటి శ్రమలు కలిగిన, అనేకమైనటువంటి ఇబ్బందులు కలిగిన, అనేకమైనటువంటి కష్టాలు కలిగిన నువ్వు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు ఆ కల్వరి శిలువలో ప్రాణము పెట్టినాడు కనుక మృత్యుంజయుడిగా మనందరి కొరకు తిరిగి లేచి మనందరి కొరకై విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు కనుక మనము ఎలాంటి ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. నీకున్నటువంటి కష్టములో, నీకున్నటువంటి బాధలో ఆయనే నిన్ను ఆదుకునేటువంటి దేవుడై ఉన్నాడు కనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరచును గాక. ఆమెన్. God bless you.